హాయ్, హలో, నమస్తే. navabhoomi news కి స్వాగతం. అక్కినేని నాగచైతన్య శోభిత ధూళిపాళ్లపై వచ్చిన రూమర్స్ నిజమయ్యాయి. వీరిద్దరూ డేటింగ్ లో ఉన్నారు, త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారు అనే వార్తలు చక్కర్లు కొట్టాయి. అవి అబద్ధాలు కాదు, వాస్తవాలే. అందుకు నిదర్శనము నాగచైతన్య శోభిత ధూళిపాళ్ల నిశ్చితార్థము. గురువారం ఉదయం 9:42 గంటలకు నాగచైతన్య శోభిత ధూళిపాళ్ల నిశ్చితార్థం జరిగింది. ఈ విషయాన్ని ఎక్స్ వేదికగా నాగార్జున తెలిపారు. శోభితను మా కుటుంబంలోకి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాము. నూతన జంట జీవితం ఆనందము, ప్రేమంతో నిండి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని, 888 అనంతమైన ప్రేమకు నాంది అని నాగార్జున ట్వీట్లో పేర్కొన్నారు. దీనితో నెటిజన్లు ఈ జంటకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ప్రస్తుతం నాగచైతన్య తండేల్ చిత్రంలో బిజీగా ఉన్నారు. చందు మొండేటి దర్శకత్వంలో ఇది రూపొందుతుంది. శోభిత 2013లో ఫెమినా మిస్ ఇండియా టైటిల్ విన్నర్ గా నిలిచారు. 2016లో సినీ రంగంలో ప్రవేశించారు. 2013 మిస్ ఎర్త్ పోటీలో భారత్ కు ప్రాతినిధ్యం వహించారు. ఆ తర్వాత సినీ రంగంలో అడుగుపెట్టారు. 2016లో తొలిసారి నటించారు. అనురాగ్ కశ్యప్ డైరెక్షన్ లో రామన్ రాఘవ్ చిత్రం చేశారు. మేడ్ ఇన్ హెవెన్ సిరీస్ లో కీలక పాత్ర పోషించారు. 2018లో తెలుగులో వచ్చిన గూఢచారి, 2022లో వచ్చిన మేజర్ సినిమాలతో హిట్ అందుకున్నారు. శోభిత ధూళిపాళ్ల 93 మే 31న జన్మించారు. తెనాలి స్వస్థలం. విశాఖపట్నంలో little angels school, Visakha valley స్కూల్లో చదివింది. ముంబై యూనివర్సిటీ హెచ్ఆర్ కాలేజీలో కామర్స్, ఎకనామిక్స్ పూర్తి చేసింది. సాంప్రదాయ నృత్యాలైన భరతనాట్యం, కూచిపూడిలో శిక్షణ తీసుకుంది. ప్రస్తుతం టాలీవుడ్, బాలీవుడ్ తో పాటు హాలీవుడ్ లోనూ అవకాశాలు అందుకుంటున్నారు. నూతన జంటకు navabhoomi తరపున శుభాకాంక్షలు తెలుపుతున్నాము.